మూడుముళ్ల బంధం episode 860. Hello friends, స్టోరీలో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొన్ని గంటలు వెనక్కి వెళ్దాం. రామ్మూర్తికి ఉదయం 8 అవుతుండగా మెలకువ వస్తుంది. వెంటనే టక్కున లేచి బెడ్పై కూర్చుని రూమంతా చూస్తాడు. తనకి నిన్నటి నుండి జరిగింది మొత్తం నెమ్మదిగా గుర్తుకొస్తూ ఉంటే, అంటే నిజంగా రాధ ఆత్మగా ఈ రూంలోకి వచ్చిందా? నిన్న నైటు సడన్గా రూంలో లైట్స్ అన్నీ ఎలా ఆఫ్ అయిపోయాయి? నా ఎదురుగా ఉన్న ఆకారం ఎవరిది? ఇంకా ఆ వాయిస్ తప్పకుండా అది రాధ వాయిస్. ఈ ప్రపంచంలో ఎవరి వాయిస్ అయినా మర్చిపోతాను, కానీ రాధ వాయిస్ని మాత్రం నేను ఎప్పటికీ మర్చిపోలేను. అంటే తన కూతురి కాపురాన్ని నాశనం చేశానని నాపై పగ తీర్చుకోవడానికి వచ్చిందా అని అనుకుంటుంటే రామ్మూర్తికి తన శరీరం మొత్తం చెమటలు పట్టడం మొదలవుతాయి. లేదు, నేనిలా ఒక ఆత్మకి భయపడటమేంటి? తను ఒక ఆత్మ, నేను మనిషిని. తను నన్ను ఏం చేయగలదు? ఏమీ చేయలేదు. నువ్వు నా దగ్గరికి రాకుండా ఆపగలిగేవి చాలా ఉన్నాయి రాధా, ఎందుకు మర్చిపోయావు? నిన్ను ఆపాలంటే దైవశక్తి ఒక్కటే నాకు అండగా ఉంటుంది, అదొక్కటే చాలు. నువ్వు నన్ను ఏమీ చేయలేవు అని రామ్మూర్తి మనసులో కోపంగా అనుకుంటాడు. అయితే రామ్మూర్తి కాళ్ళకి గాయం అవ్వడం వలన తన రూంలో నుండి అస్సలు బయటకు రాడు. అందుకే విక్రమ్ వాళ్ళ పెళ్లి డేటు ఫిక్స్ అవుతున్న సమయంలో రామ్మూర్తి ఉండడు. అయితే ఆఫ్టర్నూన్ తర్వాత రామ్మూర్తికి విక్రమ్కి వైష్ణవికి పెళ్లి డేట్ ఫిక్స్ అయిందని తెలియగానే కోపంతో రగిలిపోతాడు. అసలు ఈ అమ్మాయి ఆ విక్రమ్తో ఎలా పెళ్లి కొప్పుకుంది? లేదు, ఈ పెళ్లి ఎట్టి పరిస్థితుల్లోనూ జరగడానికి వీల్లేదు. రాధ, నువ్వు ఆత్మయి వచ్చినా కూడా నన్ను ఏమీ చేయలేవు. నీ కూతురి పెళ్లి అసలు జరగనివ్వను. నీ కూతురు ఇంకా ఇంకా బాధపడుతూనే ఉండాలి. నువ్వు నాకు ఇలా గాయం చేసినా కూడా నీ కూతురిపై కోపం నాకు కొంచెం కూడా తగ్గదు. నువ్వు నాకు చేసిన మోసానికి తప్పకుండా నీ కూతురిపై పగ తీర్చుకుంటాను అని రామ్మూర్తి గట్టిగా నవ్వుతాడు. విరాజ్ వెళ్ళిపోయిన తర్వాత విక్రమ్ వైష్ణవి ఇద్దరు రూమ్లోకి వెళతారు. విక్రమ్ బెడ్ వెనక్కి జారి కూర్చోగానే వైష్ణవి కూడా విక్రమ్ పక్కన కూర్చుని విక్రమ్ షోల్డర్పై తలవాల్చుతుంది. విక్రమ్ వైష్ణవి చుట్టూ చేతులు వేసి, ఏంటి అమ్మాయి గారు చాలా హ్యాపీగా ఉన్నట్టు అనిపిస్తుంది అని అడుగుతుంటే, నిజంగా విక్కీ, అసలు ఎంత హ్యాపీగా ఉన్నానో నీకు మాటల్లో చెప్పలేను. ఇంకొన్ని రోజుల్లో నీకు నాకు అందరి సమక్షంలో అత్తయ్య మావయ్య ఇష్టంతో అన్నయ్య విరాజ్ కళ్ళెదురుగా పెళ్లి జరగబోతుంది. నిజంగా ఎంత సంతోషంగా ఉందో తెలుసా? అంతేకాకుండా విరాజ్కి వసుకి కూడా పెళ్లి జరుగుతుంది. ఇంకా అన్నయ్యకి తన్వికి అసలు హ్యాపీనెస్ని ఎలా చెప్పాలో కూడా తెలియడం లేదు అని అంటుంటే విక్రమ్కి వైష్ణవి కళ్ళల్లో కనిపిస్తున్న హ్యాపీనెస్కి మనసులోనే హ్యాపీగా ఫీల్ అవుతూ, మరి ఈ విషయం మీ అన్నయ్యకి చెప్పవా? మీ అన్నయ్య అలా అమెరికాలో ఉంటే ఇక్కడ పెళ్ళెలా జరుగుతుంది అని అనగానే, అవును కదా, మర్చిపోయాను, ఇంకొక వారం రోజుల్లోనే ఎంగేజ్మెంట్. చా, ఈ హ్యాపీనెస్లో పడిపోయి అసలు అన్నయ్య ఇక్కడ లేడన్న సంగతి మర్చిపోయాను. ఇప్పుడే అన్నయ్యకి కాల్ చేస్తాను అని వైషు అంటుంటే, వైషు ఈ టైంలో పడుకుని ఉంటాడు అని అనగానే, పర్వాలేదు, మా అన్నయ్య ఎంత అర్ధరాత్రి అయినా కూడా నా ఫోన్ అటెండ్ చేస్తాడు అని వైష్ణవి వంశీకి కాల్ చేస్తుంది. వంశీ మంచి నిద్రలో ఉండగా తన ఫోన్ రింగ్ అవుతుంటే వంశీ కళ్ళు తెరిచి స్క్రీన్పై వైషు అని కనిపిస్తున్న నేమ్ చూడగానే టక్కున బెడ్పై నుండి లేచి కూర్చుంటాడు. అదే రూమ్లో వేరొక బెడ్పై పడుకుని ఉన్న తన్విని చూసి తన్వికి డిస్టర్బెన్స్ అవ్వకుండా అక్కడి నుండి బాల్కనీలోకి వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. వైషు ఓకే కదా, ఈ టైంలో కాల్ చేసావు, ఏదైనా ప్రాబ్లమా అని వంశీ కొంచెం టెన్షన్గా అంటుంటే, అన్నయ్య నేను ఎంత హ్యాపీగా ఉన్నానో నీకు తెలుసా, నా హ్యాపీనెస్ నీతో షేర్ చేసుకుందామని కాల్ చేశాను అని వైష్ణవి నవ్వుతూ అంటుంటే, వైష్ణవి మాటల్లోని సంతోషం వంశీకి తెలుస్తుంటే వంశీ అప్పుడు రిలీఫ్గా ఫీల్ అయ్యి, నా చెల్లెలు అంత సంతోషంగా ఉండటానికి కారణమేంటో నేను తెలుసుకోవచ్చా అని చిన్నగా నవ్వుతాడు వంశీ. తప్పకుండా, ఇంకొక వారం రోజుల్లో నాకు మీ బావకి ఎంగేజ్మెంట్, ఇంకొక 15 రోజుల్లో నాకు మీ బావకి అందరి సమక్షంలో పెళ్లి జరగబోతుంది అని చెప్పగానే వంశీ షాక్ అయ్యి అలాగే ఉండిపోతాడు ఏమీ మాట్లాడకుండా. వంశీ మౌనం విక్రమ్కి అర్థమవుతుంటే వంశీ ఏమంటాడా అని వెయిట్ చేస్తూ ఉంటాడు విక్రమ్. వైషు ఏం మాట్లాడుతున్నావు, ఇంకొక 1 వీక్లో ఎంగేజ్మెంట్ ఏంటి, 15 డేస్లో మ్యారేజ్ ఏంటి, నాకేమీ అర్థం కావడం లేదు. ఇప్పుడు ఎక్కడున్నావు, విరాజ్ బావ వాళ్ళ ఇంట్లో లేవా, మీ ఇంటికి వెళ్ళిపోయావా అని వంశీ అడుగుతుంటే, అవునన్నయ్య, నీతో చాలా మాట్లాడాలి, నీకు చాలా చెప్పాలి, నీకు నిజం చెప్దామని అనుకున్నాను కానీ మళ్ళీ నువ్వు ఎక్కడ బాధపడతావేమోనని నిజాన్ని దాయాల్సి వచ్చింది. కానీ అసలు ఏం జరిగిందంటే అని విక్రమ్ విరాజ్ ఇద్దరు కూడా టెర్రస్ పైన మాట్లాడుకున్న మాటలు, వాళ్ళ పేరెంట్స్ చనిపోవడానికి చంద్రమోహన్ గారు అసలు కారణం కాదు అని, రామ్మూర్తే కావాలని చంద్రమోహన్ గారు తన పేరెంట్స్ని చంపినట్టు క్రియేట్ చేశాడు అని, అదంతా రామ్మూర్తే కావాలని చేశాడని చెప్పగానే వంశీ కోపంగా, అంటే దీనంతటికీ కారణం వాడా అని చాలా సీరియస్గా అంటాడు. అవును, నిజానికి మావయ్యకి అసలు అమ్మ వాళ్ళు ఎక్కడుంటున్నారో కొంచెం కూడా తెలియదు. ఇంకా విక్కీకైతే మా పెళ్లికి ముందే నేను తన మరదల్ని అని తెలుసు, కానీ నేను అమ్మ బాధపడడానికి కారణం తన ఫ్యామిలీ అని చెప్పడం వల్లే మీ బావ నా దగ్గర నిజాన్ని దాచాడు, అంతే తప్ప నన్ను మోసం చేయలేదన్నయ్య. ఇందులో మావయ్య తప్పు, విక్రమ్ తప్పు ఏమీ లేదు, అంతా ఆ రామ్మూర్తే క్రియేట్ చేశాడు.
ఆ రోజు కూడా అమ్మ ఇంట్లో నుండి బయటకు వచ్చేయడానికి కారణం కూడా ఆ రామ్మూర్తి అన్నయ్య. వాడే అమ్మపై పగతో ఇదంతా చేస్తున్నాడు అని చెప్పగానే, అంటే దీనంతటికీ కారణం వాడా, వాడిని అసలు వదిలిపెట్టను అని వంశీ కోపంగా తన చేతి పిడికిలి గట్టిగా బిగించి అనగానే, ఇంతలో విక్రమ్ వైష్ణవి దగ్గరున్న మొబైల్ తీసుకుని హలో వంశీ అని అనగానే అప్పటి వరకు కోపంగా ఉన్న వంశీ ఫేస్ మొత్తం డల్ అయిపోతుంది. ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. వంశీ, ఇప్పుడు నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావో నాకు తెలుసు, కానీ ఒకటి గుర్తుపెట్టుకో, వైషు నాతో చాలా కాలం ట్రావెల్ చేసింది. అలాంటిది తనే నన్ను అపార్థం చేసుకుంది. అలాంటిది కొన్ని రోజుల పరిచయానికి నువ్వు నన్ను అపార్థం చేసుకోవడంలో అస్సలు తప్పులేదు. నిజానికి ఇదంతా ఆ రామ్మూర్తి చేయించాడు. వైషు కూడా నా గురించి తప్పుగా అనుకుంది అంటే వాడు ఎంతలా వైషుని నమ్మించాడో నాకు అర్థమైంది. ప్లీజ్ నువ్వెక్కువ ఫీల్ అవ్వకు అని చెప్పగానే వంశీకి తను విక్రమ్తో ప్రవర్తించిన తీరు గుర్తుకొస్తుంటే మనసులోనే చాలా బాధపడుతూ ఉంటాడు. I'm sorry బావా అని వంశీ చాలా చిన్నగా అంటుంటే వంశీ అదే వద్దన్నాను, చెప్పాను కదా ప్లీజ్ ఇంకా విషయం గురించి మర్చిపో, నువ్వు తన్విని తీసుకుని వెంటనే ఇండియాకి రా అని చెప్పగానే బావ నేను వచ్చిన పని అవ్వలేదు అని వంశీ అంటుంటే, నువ్వు దేనికోసం వెళ్ళావో నాకు విరాస్కి తెలుసు కదా వంశీ, ఇంకా నువ్వు తెలుసుకోవాల్సింది ఏమీ లేదు. అత్తయ్య మావయ్య చావుకి కారణం ఎవరో నాకు తెలుసు అని చెప్పగానే వాట్ మీకు తెలుసా అని షాక్గా అంటాడు వంశీ. అవును, నువ్వు వెంటనే ఇండియాకి తిరిగిరా, ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు ఏం జరిగిందో చెప్తాను అని విక్రమ్ అనగానే, సరే బావా నేను ఒకసారి విరాస్ బావతో మాట్లాడి అప్పుడు స్టార్ట్ అవుతాను అని అనగానే విక్రమ్ చిన్నగా నవ్వుతూ, సరే మీ విరాస్ బావతో మాట్లాడే స్టార్ట్ అవ్వు, ఇంకా నేను ఉంటాను అని చెప్పగానే వంశీ ఫోన్ కట్ చేస్తాడు. వైష్ణవి విక్రమ్ వైపు చూస్తూ, ఏంటి ఆ అబ్బాయి గారు జలస్ ఫీల్ అవుతున్నారా అని నవ్వుతూ అంటుంటే, ఎందుకు వైష్ణవి అని విక్రమ్ అర్థం కాక అంటాడు. ఏమో అన్నయ్య ఎప్పుడు చూసినా విరాస్ అని అంటూ ఉంటాడు కదా అందుకే అని అనగానే, నీ ముఖం, వాళ్ళిద్దరి మధ్య ఉన్న బాండింగ్ నాకు తెలియదా? నాకు వంశీకి మధ్య బాండింగ్ చాలా తక్కువ వైషు. ఈ మధ్య కదా తను ఇండియాకి వచ్చింది. తను వచ్చిన దగ్గర నుండి ఏదో ఒక ఇష్యూ మధ్యలో ఇదిగో ఇలా గొడవలు జరిగాయి. ఇంకా మా ఇద్దరి మధ్య బాండింగ్ ఎక్కడ స్ట్రాంగ్ అయింది చెప్పు. ఇంకా విరాస్ వంశీ అంటావా, వాళ్ళిద్దరూ ఒకప్పుడు బెస్ట్ ఫ్రెండ్స్. అంతేకాకుండా వంశీకి విరాస్ అంటే ప్రాణం. తను తన లైఫ్లో ఏం చేసినా కూడా ఫస్ట్ ప్రిఫరెన్స్ విరాస్కే ఇస్తాడని నాకు తెలుసు. అసలు దాని గురించి కొంచెం కూడా ఆలోచించడం లేదు అని అనగానే సరదాగా నాన్న విక్కి, నీ గురించి నాకు తెలియదా, మొత్తానికి అన్నయ్య కూడా ఇండియాకి వచ్చేస్తున్నాడు, ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది అని అనగానే, అవును వైషు, మొత్తానికి ప్రాబ్లమ్స్ అన్నీ ఒక్కొక్కటి క్లియర్ అవుతున్నాయి. ఇంకా వంశీ కూడా ఇండియాకి వచ్చేస్తే ఎంగేజ్మెంట్ పనులు స్టార్ట్ చేయొచ్చు అని చిన్నగా నవ్వుతూ అంటాడు విక్రమ్.
విరాజ్ వసుకి సూప్ చేసి తీసుకుని వస్తాడు. వసుకి నెమ్మదిగా సూప్ తాగిస్తూ, వసు 2 డేస్ తర్వాత మన హాస్పిటల్కి వెళ్తున్నాం అని అనగానే వసు షాక్గా విరాజ్ వైపు చూస్తూ, ఎందుకు విజ్జు అని భయంగా అంటుంది. ఎందుకేంటి, ఇందాక నీ పరిస్థితి చూసావా? ప్రతి అమ్మాయికి పెయిన్ రావడం సహజం, కానీ ఆ టైంలో నువ్వు చాలా ఎక్కువ పెయిన్ అనుభవిస్తున్నావు. అందుకే ఒకసారి డాక్టర్ చెకప్ తీసుకుంటే బాగుంటుంది అని అనుకుంటున్నాను. ఇంక నువ్వు ఏమీ మాట్లాడడానికి వీల్లేదు, మనం హాస్పిటల్కి వెళ్తున్నాము, ఇదే ఫైనల్ అని అనగానే వసు అమాయకంగా విరాజ్ వైపు చూస్తుంది. నువ్వు ఎలా చూసినా నా డెసిషన్ మారదు, సరేనా అని అనగానే వసు చిన్నగా తలూపుతుంది. సరే కొంచెం సేపు రెస్ట్ తీసుకో, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి విరాజ్ మళ్ళీ రూమ్లో నుండి బయటికి వెళ్ళిపోతాడు. బాబోయ్, ఈ విజ్జు ఇప్పుడే ఇలా ఉన్నాడంటే ఇంకా నా డెలివరీ టైంలో ఏం చేస్తాడో ఏంటో అని వసు చిన్నగా నవ్వుకుంటూ అలాగే ఇంకా బెడ్ వెనక్కి వాలి పడుకుంటుంది. కొంచెం సమయం తర్వాత విరాజ్ వసు దగ్గరికి వచ్చి వసు అని పిలవగానే వసు కళ్ళు తెరిచి విరాజ్ వైపు చూస్తుంటే విరాజ్ వసుని స్ట్రైట్గా పడుకోబెడుతుంటే వసుకి ఏమీ అర్థం కాదు. తర్వాత విరాజ్ వసు స్టమక్ దగ్గర ఉన్న డ్రెస్ని నెమ్మదిగా పైకి జరుపుతుంటే విజ్జు ఏం చేస్తున్నావు అని భయంగా అంటుంది. నిన్ను ఏమీ చేసే ఉద్దేశం నాకు లేదు, కానీ కొంచెం సేపు సైలెంట్గా ఉండు వసు అని విరాజ్ వసు స్టమక్ దగ్గర ఉన్న డ్రెస్ని కొంచెం పైకి జరిపి హాట్ ప్యాక్ తీసుకుని వసు ఉదర భాగంపై పెట్టి కొంచెం సేపు రిలీఫ్గా ఉంటుంది వసు అని అనగానే వసు అలాగే విరాజ్ వైపు రెప్పవేయకుండా చూస్తూ ఉంటుంది. విరాజ్ వసుకి దగ్గరగా జరిగి, ఇందాక అన్నావు కదా టాబ్లెట్ వేసుకుంటే ఎక్కువ పెయిన్ తగ్గుతుంది, కానీ పెయిన్ అనేది వస్తూనే ఉంటుంది, భరించక తప్పదు అని. ఆ కొంచెం పెయిన్ కూడా నువ్వు భరించడానికి వీల్లేదు వసు, ఈ హాట్ ప్యాక్ వల్ల నీకు కొంచెం రిలీఫ్గా ఉంటుంది, సరేనా అని అనగానే వసు విరాజ్ని కొంచెం కిందకి బెండవ్వమని సైగ చేయగానే విరాజ్ తన ఫేస్ని వసు ఫేస్ దగ్గరికి తీసుకుని వెళ్ళగానే వసు వెంటనే విరాజ్ పెదవులపై చిరుముద్దు ఇచ్చి, ఇంత మంచివాడివి ఏంటి టైగర్ నువ్వు అని అనగానే వసు టైగర్ అన్నందుకు విరాజ్ చిరుకోపంగా వసు వైపు చూస్తాడు. విరాజ్ ఫేస్ చూడగానే వసుకి అస్సలు నవ్వాగదు, ఒక్కసారిగా గట్టిగా నవ్వుతుంది. వసు నవ్వు చూసిన విరాజ్ కొంచెం రిలీఫ్గా ఫీల్ అయ్యి, వసు ఎక్కువగా నవ్వకు, మళ్ళీ పెయిన్ ఎక్కువ అవుతుంది, సైలెంట్గా ఉండు అని అనగానే వసు అలాగే అని తల ఊపుతుంది. అలా నైట్ అవుతుండగా వసుకి పెయిన్ అనేది రిలీఫ్ అవుతుంది. వసు విరాజ్ వైపు చూస్తూ, విజ్జు మనం బయటికి వెళ్దామా అని అంటుంటే, ఇప్పుడా, అది కూడా ఈ పరిస్థితుల్లో అని అనగానే విజ్జు మైండ్ చిరాగ్గా ఉన్నప్పుడు ఇష్టమైన వాళ్ళతో అలా బయటికి వెళ్తే ఎంత బాగుంటుందో తెలుసా, ఆ పెయిన్ కూడా మర్చిపోవచ్చు అని నా ఫీలింగ్. ప్లీజ్ బయటికి వెళ్దాం, తీసుకెళ్ళవా అని వసు ఇన్నోసెంట్ ఫేస్ పెట్టుకుని అడుగుతుంటే తప్పకుండా వెళ్దాం సరేనా అని అనకనే బైక్ అని అంటుంది వసు గట్టిగా. వసు ఈ టైంలో బైక్ అవసరమా అని అంటుంటే ప్లీజ్ విచ్చు ప్లీజ్ అని వసు విరాజ్ని బ్రతిమలాడుతుంటే సరే మేడం అలాగే బైక్ మీద వెళ్దాం సరేనా అని చెప్పి ఇంకా విలియమ్స్కి చెప్పి విరాజ్ బైక్ తెప్పించి వసుని బైక్పై బయటికి తీసుకుని వెళ్తాడు. చల్లగాలికి వసుకి కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంటే చాలా హ్యాపీగా ఉంది విజ్జు అని విరాజ్ని వెనుక నుండి పట్టుకుని విరాజ్ భుజంపై తలవాల్చి కళ్ళు మూసుకుంటుంది. అలా కొంత సమయం తర్వాత విరాజ్ ఇంకా వసుతో వెళ్దాం వసు, ఇప్పటికే చాలా లేట్ అయింది, ఇంకా ఎక్కువసేపు తిరిగితే నీ హెల్త్ డిస్టర్బ్ అవుతుంది అని అనగానే thank you Vijju, ఈ టైంలో బయటికి రావాలని ఎప్పుడు అనుకునేదాన్ని, కానీ అసలు తీసుకొచ్చేవాళ్ళు ఎవరు ఉండేవాళ్ళు కాదు, ఇప్పటి నుండి నువ్వు ఉన్నావు కదా చాలా హ్యాపీగా ఉంది అని అంటుంటే విరాజ్ నవ్వుతూ వసుని ఫ్లాట్కి తీసుకుని వచ్చేస్తాడు. వసు అలసిపోవడం వలన వసు తొందరగానే పడుకుంటుంది. విరాజ్ మాత్రం వసు వైపు అలాగే చూస్తూ ఉంటాడు. తన రూమ్లోకి వచ్చినప్పుడు వసు ఎంత పెయిన్ అనుభవించిందో ప్రతిదీ తనకి గుర్తుకొస్తుంటే ఇంకొకసారి నీ లైఫ్లో ఇలాంటి రోజు రాకుండా చేస్తాను వసు, నువ్వు నార్మల్గా ఉన్నప్పుడు ఎలా ఉంటావో అలాగే ఈ టైంలో కూడా అలాగే ఉండేటట్టు చేస్తాను ప్రామిస్ అని వసు నుదుటిన ముద్దు పెట్టుకుని తను కూడా పడుకుంటాడు. ఇంకా మార్నింగ్ అవుతుండగా విక్రమ్ వాళ్ళ ఫామ్ హౌస్లో అందరూ హాల్లో కూర్చుని ఉంటారు. ఇంతలో ఒక మేడు పరిగెట్టుకుని వచ్చి సారని భయంగా అంటుంటే అందరూ అతని వైపు చూడగానే అతను చాలా టెన్షన్గా భయపడుతూ ఉండడం చూసి ఏమీ అర్థం కాక ఏం జరిగింది అని విక్రమ్ లేచి అతని దగ్గరికెళ్ళి అడగనే సార్ అది గార్డెన్లో అని అతను భయంగా మాట్లాడుతుంటే ఎవరికీ ఏమీ అర్థం కాక అందరూ కలిసి గార్డెన్లోకి వెళ్తారు. గార్డెన్లో రామ్మూర్తి కింద పడిపోయి ఉంటాడు. రామ్మూర్తి స్టమక్ దగ్గర ఎవరో షూట్ చేసిన ఆనవాళ్లు కనిపిస్తుంటే అందరూ షాక్గా రామ్మూర్తి వైపు చూస్తారు. రామ్మూర్తిని చూడగానే విక్రమ్ కనుబొమ్మలు ముడుచుకుంటాయి. మరి రామ్మూర్తిని షూట్ చేసింది ఎవరు? ఎవరైనా గెస్ట్ చేస్తే కామెంట్ చేయండి. స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.